BHARATA NADU న్యూస్కి స్వాగతం. బాపట్ల కలెక్టర్ కార్యాలయంలో స్వర్ణాంధ్ర – స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో బాపట్ల జిల్లా కలెక్టర్ శ్రీ జె వెంకటమురళి, ఎమ్మెల్యే శ్రీ వేగేశన నరేంద్రవర్మరాజు పాల్గొన్నారు. కలెక్టర్, ఎమ్మెల్యే అధికారులు కలిసి మొక్కలు నాటి చెత్తను స్వయంగా తొలగించి కలెక్టర్, ఎమ్మెల్యే గారు కలెక్టర్ కార్యాలయంలో అభివృద్ధి కార్యక్రమాలపై అధికారులతో ఎమ్మెల్యే, కలెక్టర్ గారు చర్చించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ సంయుక్త collector D R O G Gangadhar Goud, R D O Gloria, వైద్య ఆరోగ్య శాఖ అధికారి విజయమ్మ, బాపట్ల పట్టణ municipal commissioner Raghunath Reddy, tahsildar Salima, Bapatla market yard chairman Kavuri Srinivasa Reddy, Bapatla పట్టణ అధ్యక్షుడు గొలపల శ్రీనివాసరావు, బాపట్ల జిల్లా అధికారులు, మున్సిపాలిటీ సిబ్బంది మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఇటు ఇచ్చేయి.
డౌన్.
ఇటు ఇచ్చేయి.
నువ్వు కూర్చో.
చూడు, అది కూడా కొంచెం లూజ్ చేయమ్మా, లూజ్ చేసి మట్టిపోయి
మొత్తం దే. ఆ బకెట్లో నీళ్ళు పోసేయండి. ఇవి
మీ ఊరి చెప్పరా. మళ్ళీ అటు వెళ్ళిపోయాడు సారు.
చాలు. బకెట్తో పోసేయండి. బకెట్తో పోసి బాబు తడతలా ఒక వైపుకు పోయింది అది. తిప్పు దాన్ని, రౌండ్ చేయి. యాభై లక్షల ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఉంటుంది దాన్ని. బకెట్తో పోసి మట్టి కూడా నింపండి. అది ఒక ట్రైనింగ్ మన రూరల్ డెవలప్మెంట్. తీసాను, నువ్వు చెప్తే తీసేవాళ్ళం కాదు మేము. ఆ తర్వాత మెయింటెనెన్స్ ప్రైవేట్ కూడా ఇచ్చేయడం కూడా మినిట్స్లో రాసేసుకోండి. బయట పబ్లిక్ వెళ్ళాలి కదా. రండి సార్.
సార్ గోడలు ఎంతకన్నా మీరు కట్టే అంత స్ట్రాంగ్ ఉండవు.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా కలిగే అనారోగ్య సమస్యలు తగు జాగ్రత్తలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
సాసా భారతదేశం మొత్తం కూడా క్లీన్గా ఉండాలి అని ఒక విధానంతో నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో సాసా కింద ఎన్నో ఫండ్స్ ప్రతి రాష్ట్రానికి ఇస్తూ, నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో స్టేట్ గవర్నమెంట్ ప్రతి మూడవ శనివారం ఈ సాసా కింద స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అంటూ ఒక కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఒక్కొక్క టాపిక్ మీద ఒక్కొక్క రకంగా మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కలెక్టరేట్లో యాభై ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ కలెక్టరేట్లో వివిధ రకాల ఆఫీసులు ఉన్నాయి. ఇది కలెక్టర్ కలెక్టరేట్కి ఆల్రెడీ అలాట్ చేయబడిపోయి అలాట్ చేయ చేయబడింది. రాబోయే రోజులు ఇక్కడ కలెక్టరేట్లో కలెక్టర్ బంగ్లా కానీ, ఎస్పీ బంగ్లా కానీ, జేసీ బంగ్లాలు, అలాగే కలెక్టర్ ఆఫీసులు ఆధునీకరణ ఇవన్నీ కూడా జరగబోతున్నాయి. అందులో భాగంగా పార్కింగ్ ఏరియాలు కూడా డెవలప్ చేశారు, రోడ్లు డెవలప్ చేసాం మనం వచ్చాక, అలాగే ఫుట్పాత్లు డెవలప్ చేసాం. ఇప్పుడు మొక్కలు నాటే కార్యక్రమం కూడా పెట్టాం.
ఈరోజు మనం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా మన కలెక్టరేట్ కోసం కేటాయించబడినటువంటి యాభై ఏడు ఎకరాల స్థలంలో cleaning, sanitation, garbage cleaning, solid waste cleaning, అక్కడ ఉన్నటువంటి కలుపు మొక్కలన్నింటినీ తీసేయడం, పెద్ద ఎత్తున మొక్కల్ని నాటడం. దాదాపుగా మనం ఈరోజు వెయ్యి మొక్కల్ని నాటబోతున్నాం ఓన్లీ ఈ కలెక్టరేట్ ప్రమైసెస్లోనే. పైగా అవన్నీ కూడా ఫ్రూట్ బేరింగ్ మొక్కలు నాటబోతున్నాం. మామిడి మొక్కలు, సపోటా మొక్కలు, జామ మొక్కలు, నేరేడు, పనస, ఈ విధంగా చాలా ఏళ్ల పాటు మనగలిగి వందలు వేల సంవత్సరాలు ఉండేటువంటి వృక్షాలుగా ఉండగలిగినవి. పైగా పశుపక్షాదులకి మనుషులకి అన్నిటికీ కూడా పండ్లని ఫలాల్ని ఇవ్వగలిగే చెట్లని మనం ఈరోజు నాటుతూ ఉన్నాం. మన అధికారులందరూ కూడా దాదాపుగా నేను చెప్పిన ప్రకారం రెండు సంవత్సరాల వయసున్న మొక్కల్ని లేదా సంవత్సరం పైగా వయసుండి ఆరు అడుగులు పైగా పొడవు ఉన్నటువంటి పెద్ద పెద్ద మొక్కల్ని సెలెక్ట్ చేసుకొని తెచ్చుకున్నాము అన్నిటినీ కూడా. ఈరోజు మన హానరబుల్ ఎమ్మెల్యే బాపట్ల శ్రీ వేగేశ్న నరేంద్ర వర్మ గారు కూడా ఈ ప్రోగ్రాంకి మాతో జాయిన్ అయ్యారు, చేయి కలిపారు. మేమందరం జాయింట్గా ఈరోజు ఫస్ట్ మొక్కల్ని నాటుతాం. మొక్కల్ని నాటిన తర్వాత వందల మంది ఉన్నటువంటి మా అధికారులు, సిబ్బంది, దాంతోపాటు మున్సిపల్ సిబ్బంది, పంచాయతీరాజ్ సిబ్బంది అందరం కూడా వెళ్ళి ఆఫీసుల చుట్టూ ఉన్నటువంటి చెత్త చెదారం, పడవేసినటువంటి అన్ని రకాల చెత్తని, సాలిడ్ వేస్ట్ని అన్నిటినీ తొలగించేయటం స్వయంగా, అదేవిధంగా డ్రైన్లు ఏవైనా జామ్ అయి ఉంటే వాటన్నిటిని కూడా క్లీన్ చేయటం, మనకున్న ఈ యాభై ఏడు ఎకరాల ల్యాండ్ని మొత్తాన్ని కూడా ఒక నాలుగు రౌండ్లు వేసి దాన్ని అంతా కూడా క్లీన్ చేసుకొని శుభ్రంగా పెట్టుకోవడం ఈరోజు మేము చేసేటువంటి పనులు. సాసాలో భాగంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ పనులు ఈరోజు జరుగుతున్నాయి. ప్రతి మూడో శనివారం కూడా ఇవి కంటిన్యూగా జరుగుతాయి. దీంతో పాటుగా మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే కొన్ని అవార్డులు ప్రకటించింది. మన స్వచ్ఛత విషయంలో కొన్ని అవార్డులు ప్రకటించింది. ఈ అవార్డుల ప్రదానోత్సవం అనేది అక్టోబర్ రెండవ తేదీన గాంధీ గారి జయంతి సందర్భంగా ఎవరైతే మన జాతీయ నాయకుడు స్వచ్ఛతకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి తన జీవిత కాలంలో ప్రజలందరికీ ప్రబోధించాడో స్వచ్ఛత విషయంలో, ఆయన జయంతి సందర్భంగా ఈ అవార్డుల ప్రదానోత్సవం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా జరుగుతుంది. మరి ఇప్పటికే భారత ప్రధాని గారు అటువంటి అవార్డులు ఇస్తూ ఉన్నారు. అదే ఆన్ పార్, అదే లెక్కలో మనం కూడా స్టేట్లో మన అధికారులని ప్రోత్సహించి ఒక పోటీతత్వం ఏర్పడి మరి మున్సిపాలిటీల్లో, పంచాయతీలలో, ఆఫీసులలో, హాస్పిటళ్లలో, విద్యాలయాల్లో, హాస్టల్స్లో బ్రహ్మాండమైనటువంటి స్వచ్ఛత పాటించే విధంగా ఒక ప్రోత్సాహం కొరకు ఇవ్వబడుతుంది. కేంద్రంలో ఇచ్చే అది అవార్డ్స్ని స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డ్స్, భారత ప్రభుత్వ అవార్డ్స్ అని పిలుస్తారు. ఇక్కడ ఇచ్చేటువంటి అవార్డ్స్ని ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డ్స్గా మనం పిలుస్తాం. మరి ఏ ఏ కేటగిరీలో ఉన్నాయంటే హాస్టల్ ఉంది, అట్లానే స్కూల్ ఉంది, అట్లానే హాస్పిటల్ ఉంది, అట్లానే ఆఫీస్ ఉంది. అదేవిధంగా మరి మన మండలాల్లో ఒక గ్రామం సైడ్ నుంచి ఉంది, అర్బన్లో వార్డుల సైడ్ నుంచి లేదా మున్సిపాలిటీ సైడ్ నుంచి ఉంది, గ్రామంలో పంచాయతీ సైడ్ నుంచి ఉంది. ఈ విధంగా ఈ కేటగిరీల్లో దాదాపుగా పదకొండు కేటగిరీలు ఉన్నాయి. వాటిలో అవార్డ్స్ ఇవ్వబడతాయి. మరి ఈ పదకొండు కేటగిరీల్లో ఈరోజే మన జిల్లా నుంచి మన అధికారులు నామినేషన్స్ వేస్తారు. నామినేషన్స్ వేసిన తర్వాత దాన్ని బ్రహ్మాండమైన క్లీన్లీనెస్ విషయంలో పోటాపోటీగా దాన్ని తయారు చేసుకుంటారు.
ఫస్ట్ జిల్లా కమిటీ వాటన్నిటినీ కూడా అబ్జర్వేషన్ చేస్తుంది. జిల్లా కమిటీ చూసుకొని వచ్చిన తర్వాత ర్యాంకింగ్ ఇవ్వడం జరుగుతుంది. వాటన్నిటిని స్టేట్ లెవెల్కి పంపడం జరుగుతుంది. స్టేట్ కమిటీ కూడా స్టేట్లో ఒక థర్డ్ పార్టీని, అంటే ఒక థర్డ్ పార్టీని, ఒక కన్సల్టెన్సీ లేదా ఏజెన్సీని నియమించి మన దగ్గర పంపిస్తారు అన్ని జిల్లాలకి. వాళ్ళు కూడా చూసిన తర్వాత వాళ్ళ రిమార్క్స్, వాళ్ళు ఇచ్చే మార్క్స్, జిల్లా కమిటీ ఇచ్చే మార్క్స్, స్టేట్ లెవెల్ కమిటీ ఇచ్చే మార్క్స్, వీటన్నింటి ఆధారంగా ఫైనల్గా వాళ్ళని మనము సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మనం ఏ విధంగా అయితే ఓడిఓపిలో అవార్డ్స్ సాధించామో, ఏ విధంగా అయితే రెడ్ క్రాస్ అవార్డ్స్ని సాధించామో, స్వచ్ఛ సర్వేక్షణలో కూడా మన జిల్లా అధికారుల టీము బ్రహ్మాండంగా పనిచేసి చాలా అవార్డులు మనం గెయిన్ చేయాలని చెప్పి కూడా నేను ఈరోజు అందరికీ జిల్లా అధికారులకు తెలియజేస్తున్నాను. మనం ఖచ్చితంగా మనం సాధిస్తాం. Thank you.